Hi everyone, welcome back to RDSFASHIONS. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈరోజు ఎక్కడికి అనుకుంటున్నారా? అనుకోరులేండి, ఎందుకంటే తమ్ముళ్ళు చూసే కావచ్చుంటారు. అదండి, నేనైతే అనుకోకుండా first time, for the first time అండి, నిజంగానే ఎంతవరకు నా లైఫ్లో నేనైతే హైదరాబాద్కి వెళ్ళలేదు. సో అందుకే ఫస్ట్ టైం అంటున్నాను. సో ఫస్ట్ టైం నేనైతే హైదరాబాద్కి వెళ్తున్నాను. నాతో పాటు మిమ్మల్ని తీసుకెళ్దామని ఇలా వీడియోలు మిమ్మల్ని తీసుకెళ్తున్నాను. సో ఎక్కడికి వెళ్ళాము, ఏ పని మీద వెళ్ళాము, ఎందుకు వెళ్ళాము అనేది తెలియాలి అంటే ఈ వీడియో ఎండ్ వరకు చూడాలండి. సో మేమైతే ప్రెజెంట్ వెంకటగిరి నుంచి స్టార్ట్ అవుతున్నాము. టికెట్స్ అనేటివి ముందుగా ప్లాన్ చేసుకోలేదు, అనుకోకుండానే స్టార్ట్ అవుతున్నాం కాబట్టి ముందు రోజు తత్కాల్లో బుక్ చేసాము. అండ్ వెళ్ళడానికి రిటర్న్ అవ్వడానికి రెండింటిని బుక్ చేసుకున్నాము. కాకపోతే కొంచెం టెన్షన్ అయితే పడ్డాము, అసలు తత్కాల్లో టికెట్స్ దొరుకుతాయా దొరకవా అనే టెన్షన్ అయితే బాగా ఉండింది. సో బై గాడ్ గ్రేస్ మాకైతే టికెట్స్ దొరికాయండి. సో ప్రెజెంట్గానే ఉండింది వెళ్ళడం రావడం అనేది. సో మనం వెంకటగిరి రైల్వే స్టేషన్ నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాము. ఏ ట్రైన్కి వెళ్ళాము అంటే మనకి పద్మావతి ఎక్స్ప్రెస్ అయితే ఉందండి తిరుపతి నుంచి. సో ఆ ట్రైన్కి అయితే వెళ్ళాము. ఇక్కడ రైల్వే స్టేషన్లో వెయిట్ చేస్తూ ఉంటే ఇద్దరు సీనియర్ సిటిజన్స్ వాకింగ్ చేసుకుంటున్నారు. రైల్వే స్టేషన్ చాలా ప్రెజెంట్గానే ఉందండి. సో రిటర్న్ టికెట్స్ అండ్ వెళ్ళడానికి టికెట్, రెండు టికెట్స్ అయితే బుక్ చేసాము. కాకపోతే ఒక చిన్న ట్విస్ట్ అయితే ఉంది, అది నేను ఎండింగ్లో చెప్తాను టికెట్స్ గురించి. సో మనం వెళ్ళాల్సిన ట్రైన్ కూడా వచ్చేసిందండి. సో మనం ట్రైన్ ఎక్కి ఎక్కడికి వెళ్ళాము, ఏ టైంకి ఏ స్టేషన్కి వెళ్ళాము అనేది చూద్దాం. సో ట్రైన్ కోసం ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఎక్కేసి మన రిజర్వేషన్ సీట్ ఎక్కడుందా అని వెతుకుతూ వెళ్తే సో కొంచెం క్రౌడ్ అయితే ఉంది, కాకపోతే రిజర్వేషన్ చేసుకున్నాం కాబట్టి కొంచెం హ్యాపీగానే ఉంటుంది. అండ్ మీకు టికెట్స్ గురించి అయితే చెప్పాలి. వెళ్ళేటప్పుడు అయితే మేము పద్మావతి ఎక్స్ప్రెస్కి బుక్ చేసుకున్నాము. మేము 3 మెంబర్స్ వెళ్ళాము. 3 మెంబర్స్కి 1530 రూపీస్ వరకు పడింది. అలాగే రిటర్న్ వచ్చేసరికి రిటర్న్ మాకు పద్మావతి ఎక్స్ప్రెస్ లేదు, because ఆ రోజు సండే అవ్వడం వల్ల ఆ ట్రైన్ అవైలబుల్ లేదు. సో నారాయణాద్రికి బుక్ చేసుకున్నాము. దానికి టికెట్స్ వచ్చేసరికి మాకు 1420 రూపీస్ పడింది. 20 are 25 rupees ఏమో పడింది. కానీ కంపేర్ చేస్తే పద్మావతి ఎక్స్ప్రెస్ కన్నా నారాయణాద్రి ఎక్స్ప్రెస్ చాలా నీట్ అనిపించింది అండి, క్లీనింగ్ కానీ. అండ్ నాకు ట్రైన్ ఎక్స్పీరియన్స్ కొంచెం తక్కువే, కాకపోతే నేను కంపేర్ చేసినంత వరకు నాకు పద్మావతి ఎక్స్ప్రెస్ కన్నా నారాయణాద్రి ఎక్స్ప్రెస్ అనేది కొంచెం కంఫర్ట్ అనిపించింది. సో కాస్ట్ తక్కువ అండ్ నీట్నెస్ ఉంది, బాగుంది అనిపించింది. సో అలా నైట్ అంతా జర్నీ చేసి మార్నింగ్ నిద్రలే చూసేసరికి ట్రైన్ అయితే ఒక ప్లేస్లో ఆగింది. సో నాకైతే అనిపించింది అప్పుడే సికింద్రాబాద్ వచ్చేసిందా అని. కాదండి, సికింద్రాబాద్ కొంత ముందు దూరంలోని కొంచెం దూరంలో మనకి మౌలా అలీ అనే రైల్వే స్టేషన్లో అయితే ఆగింది. చాలా బాగుందండి ఇక్కడ ప్లాంట్స్ అవన్నీ చాలా బాగా అనిపించింది. నిద్ర లేయడం అవన్నీ చూడడం బాగుంది. అండ్ పక్కనే మనకి కృష్ణ ఎక్స్ప్రెస్ కూడా ఉంది. ఏంటబ్బా రెండు ట్రైన్స్ ఇక్కడ ఆగున్నాయంటే వందే భారత్కి క్రాసింగ్ వచ్చిందంట, అందువల్ల ఆగాయండి. సో ఇదండి నైట్ అంతా జర్నీ చేసి మార్నింగ్ మార్నింగ్ మనం సికింద్రాబాద్లో అయితే ల్యాండ్ అయిపోయాం. సో ఇక్కడ నుంచి మనం అమీర్పేటకి అయితే వెళ్ళాలి. మనకి కొంచెం అమీర్పేటలో వర్క్ ఉంది, మనకి అంటే మాకు లేండి. సో అమీర్పేటకి అయితే వెళ్ళాలి. సో ఇక్కడ నుంచి మనకి ఎలా వెళ్ళాలని గూగుల్లో బాగా సెర్చ్ చేస్తే ఇక్కడ నుంచి metro అయితే దగ్గరగా చూపించింది. అండ్ ఆటో అయితే వెళ్ళొచ్చు, కాకపోతే ఆటోల గురించి మనకి తెలిసిందే కదండి, ఆటో ఛార్జెస్ మనం భరించలేము. కాబట్టి గూగుల్ని అడిగితే గూగుల్ మనకి metro రైల్వే స్టేషన్కి వే అయితే చూపించింది. సో అలా వెళ్తూ ఉంటే మనకి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉందండి metro. చెప్పడం మర్చిపోయాను, metro ఎక్కడం కూడా ఫస్ట్ అండ్ ఓయ్. ఈ metro స్టేషన్ పేరేంటి అంటే సికింద్రాబాద్ ఈస్ట్. ఇక్కడ నుంచి మనకి అమీర్పేట్కి టికెట్ తీసుకొని అక్కడి నుంచి metro ఎక్కి అక్కడ మనకు ఒక చిన్న పని ఉంది అని చెప్పాను కదా, ఆ పని చూసుకోవాలి. ఇక్కడ నుంచి అమీర్పేటకి 35 రూపీస్ అయితే తీసుకున్నారండి ఫర్ హెడ్. అండ్ టికెట్స్ అయితే జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఎంట్రీ అయ్యేటప్పుడు ఆ టికెట్స్ని స్కాన్ చేయాలి. అలాగే మనం ఏ స్టేషన్లో అయితే దిగేస్తామో ఆ స్టేషన్ నుంచి ఎగ్జిస్ట్ అయ్యేటప్పుడు ఆ టికెట్ స్కాన్ చేయాలి. మధ్యలో టికెట్ మిస్ అయితే ఈ what next అనేది నాకైతే ఐడియా లేదు, మీకు ఎవరికైనా ఐడియా ఉంటే కామెంట్ చేయండి. నాకైతే చాలా ఎగ్జైట్మెంట్ ఉందండి, ఫస్ట్ టైం కదా metro ఎక్కడం, కొంత ఎగ్జైట్మెంట్ అయితే ఉంది. అండ్ metro ఎక్కితే సిటీ మొత్తం కనిపిస్తుంది అని చాలామంది చెప్పారు. అది ఎంతవరకు నిజమో ఇప్పుడు నేను చూడాలి, నేను ఎక్స్పీరియన్స్ చేయాలి. సో నాకు కొంచెం టెన్షన్ అయితే ఉంది, నాకు అడ్రస్ తెలియదు కదా, ఏంటి ఎక్కడ దిగేస్తానో ఏమో అని. కానీ లోపల మనకి మ్యాప్ ఉంది, దాంతోపాటు నెక్స్ట్ స్టేషన్ ఏందని అనౌన్స్మెంట్ కూడా ఉంది, ప్రాబ్లమే లేదు. అండ్ అమీర్పేటలో దిగాక చూస్తే మొత్తం నాకు ఇన్స్టిట్యూట్సే కనిపిస్తున్నాయండి. ఇక్కడ మనం కొంచెం చిన్న పని చూసుకొని స్టార్ట్ అయ్యేసరికి హాఫ్ డే అయిపోయిందండి, 1:30 అరౌండ్ అలా అయింది. సో what next అనుకుంటే charminar గుర్తొచ్చింది. ఇక వెంటనే charminar చూడడానికి వెళ్ళాం. సో చాలా ఎక్సైట్మెంట్ అయితే ఉందండి. చూడండి, నాకైతే చాలా బాగా అనిపించింది. సో ఎంత దూరం వచ్చాం కదా, లోపలికి కూడా వెళ్ళి చూద్దామని టికెట్స్ తీసుకున్నాం. ఫర్ హెడ్ 25 రూపీస్ టికెట్ తీసుకున్నారు. సో లోపలికి టికెట్ తీసుకుని అయితే వెళ్ళాము. లోపలికి వెళ్ళాకైతే నాకు చాలా ప్రశాంతంగా చాలా కూల్గా అనిపించింది. నాకు తెలిసి కొంచెం క్రౌడ్ తక్కువ ఉన్నట్టుంది. లోపలికి ఎంట్రీ టికెట్స్ తీసుకొని అక్కడ వాళ్ళు తీసుకొని చింపాక లోపలికి అలౌ చేస్తున్నారు. ఇక్కడికి వచ్చాక లోపలికి వెళ్ళడానికి ట్రై చేస్తే మెట్లు చూడండి ఎలా ఉన్నాయో, చాలా చిన్న చిన్న మెట్లు, ఎక్కడ కళ్ళు తిరిగి పడిపోతాయి అనిపించింది. అండ్ ఫైనల్లీ పైకి వెళ్ళాక చూస్తే సిటీ మొత్తం చాలా అందంగా కనిపిస్తుంది. ఒకసారి మీరు కూడా చూడండి.
సో అలా కాసేపు charminar లో అలా చక్కర్లు కొట్టాక షాపింగ్ చేద్దాం అనుకున్నాను. బట్ టైం లేదండి, ఎందుకంటే రిటర్న్ టికెట్ కూడా మేము బుక్ చేసుకున్నాం కదా ఈవినింగ్కి. సో అలా charminar కి బాయ్ బాయ్ చెప్పేసి రిటర్న్ ట్రైన్ అయితే ఎక్కేసాము. రిటర్న్లో చెప్తాను కదా టికెట్స్ గురించి, ఏం లేదండి, టికెట్స్లో నా ఏజ్ కొంచెం రాంగ్ పడింది. అది టీసీ గమనించాడు. అది నేను కూడా చూసుకోలేదు టీసీ చెప్పేంత వరకు. సో అతనికి ఎక్స్ప్లెయిన్ చేసాము, టికెట్స్ మేము బుక్ చేయలేదు, రైల్వే స్టేషన్లోనే బుక్ చేసాము, సో మిస్టేక్ మాది కాదు అని చెప్పి. సో కొంత ఇష్యూ చేశాడు, బట్ లాస్ట్కి అర్థం చేసుకున్నాడు. సో ఎర్లీ మార్నింగ్ 4:30కి అయితే మేము ఇండి రైల్వే స్టేషన్లో దిగేసామండి. సో ఇదండి మా ఫస్ట్ హైదరాబాద్ జర్నీ. మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి. Thank you, bye bye.